హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. చెట్టుకి డబ్బుకి మాటలు వస్తే రెండూ చెప్పే మాట ఒక్కటే, ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతా అని. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా దైవ నిర్ణయం అని భావించు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. గడిచిన కాలం చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, నచ్చినట్టు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. అందరి గురించి ఆలోచించే వాళ్ళే ఎక్కువగా బాధపడతారు. ఎవరు ఎలా పోతే మనకెందుకులే అనుకునేవారు హుందాగా దర్జాగా ఉంటారు. మంచి మనసున్న వారికి భగవంతుడు వెయ్యి కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది, కానీ ఏదైనా గాయమైతే మాత్రం రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది, కానీ మనసు గాయమైతే మాత్రం కన్నీళ్లు బయటకు వస్తాయి. మనం ఎంత తెల్లగా ఉన్నా నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. రంగులతో కాదు, జీవితం మంచి మనసుతో ఉండాలి. జీవితం ఏదీ మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వీటి నుండే మనం నేర్చుకోవాలి. జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాటలు ఖచ్చితంగా వినాలి. ఇంట్లో ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకును, బంధాలు విలువ తెలియకుండా కూతురుని ఎంత పెంచినా దండగే. నువ్వు నడిచే దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. అలాగే చేసే పనిలో ఆటంకం వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానం. ఏడ్చే కన్నును ఇచ్చిన దేవుడే దానిని తుడిచే వేలును కూడా నీకే ఇచ్చాడు కనుక కన్నుతో ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేలు నీకు ఉందని మర్చిపోకు. తుడుచుకోకుండా అలాగే కుంగిపోకు. ఓదార్చే వారి కోసం ఎదురు చూడకు. నీకు అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండు. అవసరం కోసం నటించకు. ఈ లోకంలో నా కోసం ఎవరున్నారు అని ఆలోచించేదానికంటే నన్ను నమ్ముకుని ఎవరు జీవిస్తున్నారని ఆలోచించి చూడు, జీవితం ఎంత బాగుంటుందో. జీవితంలో ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి, ఎందుకంటే దానిని ఎవరూ ఆపలేరు, కొనలేరు. ఏ బంధమైనా పెరగాలన్నా, నిలవాలన్నా మరియు కొనసాగాలన్నా ఒకరి మాట ఒకరు వినాలి, ఒకరి మౌనం మరొకరు అర్థం చేసుకోవాలి. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసును గాయం చేసుకోకూడదు.
యాభై ఏళ్ల తర్వాత శృంగారం చేయకండి, ఎందుకంటే అది మిమ్మల్ని భౌతికంగానే కాదు మానసికంగా దెబ్బతీస్తుంది. ఒకరోజు తిరిగి చూసుకున్నప్పుడు నువ్వు కష్టపడ్డ రోజులే చాలా అందమైనవిగా అనిపిస్తాయి. వ్యక్తపరచని భావోద్వేగాలు ఎప్పటికీ అలానే ఉంటాయి. అవి సజీవంగా పాతిపట్టబడి తర్వాత వికారమైన రూపంలో బయటికి వస్తాయి. తప్పు నుండి తప్పు చేస్తూ ప్రతి ఒక్కడూ అసలు సత్యాన్ని కనుగొంటాడు. నిజం చెప్పాలంటే చాలామంది స్వేచ్ఛను కోరుకోరు, ఎందుకంటే స్వేచ్ఛ అనేది బాధ్యతతో పాటు వస్తుంది. చాలామంది బాధ్యతలు అంటే చాలా భయపడతారు. చిన్న విషయాలలో నీ మెదడును నమ్ము, పెద్ద విషయాలలో నీ మనసును నమ్ము. రాయికి బదులు అవమానాన్ని విసిరిన మొట్టమొదటి మానవుడే మన నాగరికత స్థాపకుడు. ప్రేమించి పనిచేయి, పనిచేసే ప్రేమించు, పనిని శ్రద్ధతో చేయి, అంతే ఉన్నది, ఇంకేమీ లేదు. పిల్లలతో గడిపిన సమయం ఎప్పుడూ వృధా కాదు. హస్తప్రయోగం అనేది ఒక వ్యసనం, కానీ దానికి బానిస కాకుండా దాన్ని వృధా చేయకుండా ఆ శక్తిని నువ్వు కాపాడుకుంటేనే ఆ బలంతో నువ్వు నీ లక్ష్యాన్ని కూడా జయించగలవు. మెచ్యూరిటీ అంటే సంతృప్తిని వాయిదా వేయగల సామర్థ్యం అని అర్థం. చరిత్ర అంటే కొత్త వ్యక్తులు వచ్చి పాత తప్పుల్నే తిరిగి చెయ్యడం. గొప్ప జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, ధర్మంగా బ్రతకడం. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. బలం అందరికీ ఉంటుంది, కానీ సంకల్ప బలం కొందరికే ఉంటుంది. అది ఉన్నవారు విజయాన్ని సాధించగలరు. అందరూ నీ మనసును అనుసరించు అన్నారు. నేను అదే చేశాను, కానీ అది విరిగిపోయింది.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.